దైవజన్మ, నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడటానికి నీ స్నేహితులైన వారు కూడా నిన్ను మర్చిపోవటానికి దేవుడు అనుమతిస్తాడు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మీరు వెంటనే నన్ను అడగొచ్చు, అన్నయ్య సరే నేను కాదన్ను, రెండు సంవత్సరాల తర్వాత ఫరో కలరాటం ఎందుకు? రెండు సంవత్సరాల తర్వాత ఫరో కలరాటం ఎందుకు? పానదాయకుల అధిపతి బయటికి వెళ్ళిన వెంటనే ఆ తెల్లారే ఫరో కలొస్తే వెంటనే ఫరో పిలిచి ఉండేవాడు, పానదాయకుల అధిపతి చెప్పేవాడు. రెండు సంవత్సరాలు ఎందుకు జాప్యం అయిందో తెలుసా? యోసేపు మనుషుల మీద ఆధారపడ్డాడు. పానదాయకుల అధిపతితో ఏమంటాడు? నీకు మేలు కలిగినప్పుడు నీకు మేలు కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీకు మేలు కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని. యోసేపు మనసు ఎవరి మీద వెళ్ళిపోయింది అంటే మనుషుల మీద వెళ్ళిపోయింది. సంఘమా, మీరైనా నేనైనా ప్రతి సమయంలో విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు మీదే ఆధారపడి మనం బ్రతుకుదుముగాక. యేసే నీ ఆధారమై ఉండాలి. మనుషులను ఆశ్రయించుకో, మనుషుల మీద నువ్వు ఆధారపడకు. విచిత్రం తెలుసా, పానదాయకుల అధిపతి ద్వారా సహాయం దొరుకుతుందని యోసేపు అనుకుంటే డైరెక్ట్గా ఫరో దగ్గర నుంచి దేవుడు సహాయం పంపించాడు. ఎవరి దగ్గర నుంచి తెలుసా? జీవితంలో నువ్వు అనుకుంటావు, వీళ్ళ ద్వారా నాకు సహాయం కలిగిద్ది, వీళ్ళ ద్వారా నాకు సహాయం కలిగిద్ది, నా కష్టకాలంలో వీళ్ళు తప్పకుండా ఆదుకుంటారని కొన్ని విగ్రహాలు నీకుంటాయి. కొంతమంది మీద నమ్మకం పెట్టుకుంటావు. ఎప్పుడైనా చూడు, జీవితంలో ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నావో, ఏ మనిషి మీద అయితే నమ్మకం పెట్టుకున్నావో వాడు ఒట్టి చేతులు చూపిస్తాడు. ఎప్పుడైనా చూడు. సహాయం ఎలా కలిగిద్దో తెలుసా? దేవుడు ఎవరిని రేపుతాడో, దేవుడు ఎవరిని బలపరుస్తాడో ఆ వ్యక్తుల ద్వారానే ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చెప్దాం ఆమేన్. దైవజనమా, ఎప్పుడు ఎక్కడ జీవితంలో ఏ మనిషి మీద ఆధారపడకుండా కూర్చున్నా లేచినా నా యేసయ్య నాకు ఆధారుడు, నేను ఆశ్రయం చేసుకునేది యేసయ్యని, నా ఉద్యోగాన్ని కాదు, నా వ్యాపారాన్ని కాదు, నా ఆస్తిపాస్తులను కాదు, చివరికి నా కడుపును పుట్టిన నా పిల్లలను కాదు, కట్టుకున్న భర్తను కాదు, కన్న తల్లిదండ్రులను కాదు. ఈ భూమి మీద నాకంటూ ఏదైనా ఆధారం ఉందంటే అది నా దేవుడు మాత్రమేనని దేవుని మీద ఆధారపడు. వారు ఆయన తట్టు చూడగా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలుగును, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు.